Shri Lakshmi Ganapathi చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి. చేనేత ఉత్పత్తులు, పోచంపల్లి శారీస్, మంగళగిరి శారీస్, జైపూర్ బెడ్షీట్స్ మరియు మొదలైన వస్తువులు.
ఒలింపిక్ క్రీడలు 2024లో జరుగుతున్న నేపథ్యంలో జిల్లా కలెక్టరేట్ నందు సెల్ఫీ పాయింట్ ను ప్రారంభించి ఫోటో దిగి ఒలింపిక్ క్రీడల్లో పాల్గొంటున్న క్రీడాకారులకు జిల్లా తరపు నుంచి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ విద్యార్థి దశ నుంచే విద్యార్థులు క్రీడలపై ఆసక్తి పెంపొందించుకోవాలని కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. సోమవారం స్థానిక కలెక్టరేట్ ఆవరణలో ఒలింపిక్స్ 2024కు సంబంధించిన సెల్ఫీ పాయింట్ ను జిల్లా కలెక్టర్ ప్రారంభించి మీడియాతో మాట్లాడుతూ ఒలింపిక్స్ క్రీడలు అంగరంగ వైభవంగా జూలై 26న ప్రారంభమై ఆగస్టు 11 వరకు జరగనున్న నేపథ్యంలో ప్రపంచ దేశాలన్నీ కలిసి ఒలింపిక్స్ 2024 నందు పాల్గొంటాయని తెలిపారు. మన భారతదేశం నుంచి మనుబాకర్ షూటింగ్లో కాంస్య పతకం సాధించడం దేశానికి గర్వకారణమని, క్రీడా స్ఫూర్తితో భారత్ నుంచి ఒలింపిక్స్ లో పాల్గొంటున్న మిగిలిన 117 మంది క్రీడాకారులకు తిరుపతి జిల్లా ప్రజల తరపున జిల్లా కలెక్టర్ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడలను పాఠశాల స్థాయి నుంచే ప్రోత్సహిస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, జిల్లా క్రీడాభివృద్ధి అధికారి సయ్యద్ సాహెబ్, జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి బాలకొండయ్య తదితరులు పాల్గొన్నారు.
2024 ప్యారిస్ నగరంలో ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ అందులో మంచి విషయం ఏంటంటే మనకి ఎయిర్ రైఫిల్ 10 మీటర్స్ విభాగంలో మను బాకర్ ఆల్రెడీ మనకి దేశాన్ని ఎంతో గర్వకారణం చేసే విధంగా బ్రాంజ్ మెడల్ కూడా సాధించడం జరిగింది. ఇదే స్ఫూర్తితో మిగతా ఏదైతే మనకి భారత్ నుంచి కంటింజెంట్ ఏదైతే సుమారుగా 100కు పైన 112 మంది కంటింజెంట్తో మన అథ్లెట్స్ అందరూ మన దేశాన్ని రిప్రజెంట్ చేస్తున్నారు. On behalf of Tirupati district administration, I sincerely hope from the bottom of my heart వాళ్ళందరూ కూడా అనేకమైనటువంటి పథకాలు మన దేశానికి తీసుకొచ్చి వాళ్ళకి మన దేశానికి ఒక గర్వకారణంగా ఉండాలని కోరుకుంటూ I'm wishing them all the very best from the administration of Tirupati district. Thank you. Thank you.